voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం కన్యా రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యా రాశి అనగానే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యా రాశి కింద పరిగణిస్తాం. ఈ రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు నవంబర్ 20వ తారీఖు దాకా చతుర్థ స్థానంలో సంచరిస్తూ మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అంటే ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల కన్యా రాశి వారికి ఆర్థికంగా లోటుండదు. విద్యాభిలాషులకి, విద్యార్థులకి విద్యాయోగం చాలా బలంగా ఉంటుంది. ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నింటిని కూడా తగ్గించేసి పూర్తి స్థాయిలో చదువు మీదే ఫోకస్ పెట్టడం, అలాగే విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం వల్ల మంచి శుభ ఫలితాలని ఈ మాసంలో గురుగ్రహ అనుగ్రహం వల్ల పొందగలుగుతారు. నవంబర్ 20వ తారీఖు తరువాత గురుడు మకర రాశిలో పంచమ స్థానంలో నీచ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం అనేటువంటిది విద్యార్థులకి యోగదాయకంగా ఉంటుంది. కానీ ఆర్థికంగా మాత్రం అనుకోని ఆటంకాలు ఏర్పడతాయి. సంపాదనలో కొన్ని స్ట్రగుల్స్ ఏర్పడినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా, వ్యాపారం చేస్తున్నా, రాజకీయాలు చేసినా, కాంట్రాక్టులు చేసినా, ఏం చేసినప్పటికీ కూడా ఆర్థికంగా లోటు ఏమాత్రం ఉండదు. కానీ నవంబర్ 20 తర్వాత గురువు యొక్క నీచ స్థితి వల్ల ఆదాయానికి లోటుండదు, ఖర్చులకి అదుపుండదు. అటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కన్యారాశిలో శుక్రగ్రహ సంచారం జరగటం వల్ల, కన్యారాశి శుక్రుడికి నీచ స్థితి అవటం వల్ల స్త్రీ మూలక వివాదాలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అది స్వస్త్రీల వల్ల కావచ్చు, పరస్త్రీల వల్ల కావచ్చు. స్త్రీ మూలక వివాదాలు అపనిందలు కలిగేటువంటి పరిస్థితులు కన్యారాశి వారికి గోచరిస్తున్నాయి. ఈ స్థితి నవంబర్ 17 దాకా ఉంటుంది. తదుపరి శుక్రుడు తులారాశిలో తన సొంత క్షేత్రంలో సంచరిస్తూ చక్కటి భోగభాగ్యాలని, సుఖ సంపదల్ని, లగ్జరీ లైఫ్ని ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసంలో రెండవ స్థానంలో రవి నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. తండ్రి వర్గీయులకి కానీ తండ్రికి కానీ కించిత్ అనారోగ్య సూచన. అలాగే రవిగ్రహ నీచ స్థితి వల్ల కన్యారాశి వారికి లేదా వారి జీవిత భాగస్వామికి రక్త సంబంధమైన సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు, ఎలర్జీలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. సప్తమ స్థానంలో కుజుడు వక్రించి మీనరాశిలో సంచరించడం వల్ల కన్యారాశి వారికి ఈ మాసంలో జీవిత భాగస్వామితో కానీ, వ్యాపారస్తులైతే వారి వ్యాపార భాగస్వాములతో కానీ మాట పట్టింపులు, రోషపౌరుషాలకి పోవటం, అనవసరమైనటువంటి వాగ్వివాదాలు ఇటువంటివి జరుగుతాయి. ప్రయత్నపూర్వకంగా ఈ మాసంలో కన్యారాశి వారు అందరూ స్త్రీలు కానీ పురుషులు కానీ ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే కుజగ్రహ అనుగ్రహాన్ని సంపాదించండి. కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం తమలపాకులతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించండి. ఇలా చేస్తే కుజగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభించి ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మానసిక బలాన్ని పెంపొందింప చేసుకుని ప్రతి పనిలోనూ విజయపథంలో దూసుకు వెళ్ళగలుగుతారు. వ్యాపార వర్గాల వారికి ఆర్థికంగా లోటుండదు. వాళ్ళు చేసేటువంటి పనుల్లో, వ్యాపారాల్లో ముందంజ వేయగలుగుతారు. తల్లిదండ్రులకి కానీ, మేనమామలకి కానీ, బంధువులకి కానీ, ముఖ్యంగా భార్య తరఫు తల్లిదండ్రులకి కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. కన్యారాశి వారు ఈ మాసం ప్రతి చిన్నదానికి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. చేసే ప్రతి ప్రయాణం క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నట్లుగానే ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు. చేసేటువంటి ప్రయాణాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. కుజగ్రహ వ్యతిరేకత వల్ల రణబాధ, రుణబాధ, శత్రుబాధ ఇటువంటివన్నీ కూడా కలుగుతాయి. దెబ్బలు తగలటం, రక్త సంబంధమైన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఇందాక నేను చెప్పిన కుజగ్రహ పరిహారం పాటించండి. అంగారక స్తోత్రాన్ని చేయండి. మంగళవార నియమాలు పాటించండి.
ఈ మాసంలో కన్యారాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీ మూలక వివాదాల్లోకి తలదూర్చవద్దు. స్త్రీ మూలక తగాదాలు, స్త్రీల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్వస్త్రీల వల్ల కానీ పరస్త్రీల వల్ల కానీ ఇబ్బందులు కలగకుండా చూసుకోండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండేటట్లయితే ఈ ఇబ్బందులు అనేటువంటివి కలగవు. సహజ సిద్ధంగానే ఎదుటివారు మనస్ఫూర్తిగా మాట్లాడగానే పొంగిపోయేటువంటి కన్యారాశి వారికి కొద్దిగా ఈ శుక్రగ్రహ కుజగ్రహ సంచారం వల్ల దగా పడటం, మోసపోవటం, నమ్మిన వారు రిస్క్ పెట్టడం, ఎవరినైతే నమ్మి వారి మీద పని పెడతామో, ఎవరినైతే నమ్మి వారికి పని అప్పగిస్తామో వారు దగా చేయటం జరుగుతుంది. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారికి శత్రుబాధ అధికమవుతుంది, శత్రు బలం పెరుగుతుంది, శత్రువుల వల్ల ముప్పు ఏర్పడుతుంది. దాని నుంచి తప్పించుకోవటానికి దత్తాత్రేయ కవచాన్ని పఠించండి, దత్త దర్శనం చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి. అలా చేస్తే ఈ శత్రు బాధ అనేటువంటిది సమూలంగా నాశనమైపోతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి శుభకార్యాలు జరుగుతాయి. ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. కానీ ప్రయత్నపూర్వకంగా రెండవసారి ప్రయత్నంలో మాత్రమే సక్సెస్ అవ్వటం కాస్త ఇబ్బందిని కలుగు చేస్తుంది. కుటుంబ పరిస్థితులు ఎట్లా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులు విందు వినోద కాలక్షేపాలు చేయటం, ఇటువంటి పరిస్థితుల్లో ఇంత కష్టపడాల్సిన పరిస్థితుల్లో, ఇంత శ్రమ చేయవలసిన పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు మీ వ్యక్తిగత అభిప్రాయాలను పట్టించుకోకుండా వారంతటిగా వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ వాళ్ళు విందు వినోద కాలక్షేపాలు చేయటం ఒకంత ఆగ్రహాన్ని, ఒకంత ఆందోళనని మీకు కలుగు చేస్తుంది. అయినప్పటికీ కూడా జీవిత భాగస్వామితో విరోధాలు, విభేదాలు, మాట పట్టింపులు పెంచుకోవద్దు. సంయమనాన్ని పాటించండి. ఇక విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారికి మంచి యోగ్యమైన కాలం. వీసా, గ్రీన్ కార్డు వంటివి సఫలీకృతం అవుతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి మరింత అనుకూలమైనటువంటి కాలం.
జీతంలో, చేసేటువంటి పనుల్లో ప్రమోషన్లు లభిస్తాయి. అనుకూలమైన ప్రదేశాలకి ప్రయత్నపూర్వకంగా ట్రాన్స్ఫర్ చేయించుకోగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. అనుకూలమైన ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు కూడా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మంచి గుర్తింపు లభిస్తుంది. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ముఖ్యంగా ఈ మాసంలో ముందు మిమ్మల్ని పొగుడుతూ వెనక గోతులు తీసేవాళ్ళు తయారవుతారు. ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండండి. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలు నూతన వస్త్ర ఆభరణాలని కొనుగోలు చేసి మానసిక సంతృప్తిని పొందగలుగుతారు. ఈ మాసంలో భూ వసతి ఏర్పడుతుంది, నూతన గృహ వాహనాలు ఏర్పడతాయి, రిజిస్ట్రేషన్స్ చేసుకోగలుగుతారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఈ మాసంలో కొత్త ప్రాజెక్ట్స్ చేయాలన్నా, నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్నా, నూతన శుభకార్యాలకి ప్రయత్నాలు మొదలు పెట్టాలన్నా, శుభకార్యాలు చెయ్యాలన్నా, రిజిస్ట్రేషన్స్ చెయ్యాలన్నా 2, 4, 6, 8, 11, 16, 20, 26, 30 తేదీల్లో మీ వ్యక్తిగత జాతక రీత్యా, మీకున్న తారాబలం రీత్యా ఈ తేదీల్లో ఒక తేదీని సెలెక్ట్ చేసుకుని మీరు గనక చేసేటట్లయితే అఖండమైనటువంటి విజయాలని పొందగలుగుతారు. ఓవరాల్గా గమనించినట్లయితే ఈ మాసంలో శుక్ర, రవి, గురుగ్రహాలు నీచస్థానాల్లో సంచరిస్తూ నీచభంగ రాజయోగాన్ని కలిగిస్తున్నారు. దానివల్ల మొదటి ప్రయత్నం ఇబ్బంది పడ్డా కూడా రెండవ ప్రయత్నంలో ఖచ్చితంగా విజయాన్ని సాధించేటువంటి పరిస్థితులుగా ఈ నీచ గ్రహస్థితి అనేటువంటిది నడుస్తుంది. కనుక కన్యారాశి వారు నేను చెప్పినటువంటి ప్రయత్నాలని, అంటే నేను చెప్పినటువంటి పరిహారాలని ప్రయత్నపూర్వకంగా చేసి అఖండమైన విజయాలని నమోదు చేసుకోవచ్చు. గౌరవం పెరుగుతుంది. ఈ మాసంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. 10 పనుల్లో 10 చోట్ల ప్రయత్నం చేసేటట్లయితే 7 చోట్ల గౌరవం ఉంటుంది, 3 చోట్ల మాత్రమే అవమానం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆస్తుల కొనుగోలు, భూవసతి ఏర్పడి ఆనందాన్ని పొందగలుగుతారు. సంతాన పురోగతి బాగుంటుంది. సంతానం సాధించినటువంటి విజయాలను చూసి చక్కగా ఆనందించగలుగుతారు. ఇక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. శుక్రగ్రహ, రవిగ్రహ, గురుగ్రహ పరిహారాలని తప్పకుండా పాటించండి. కుజగ్రహ పరిహారాలు చేసేటట్లయితే ధైర్యంగా ప్రతి పనిలోనూ దూసుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. కనుక ఈ పరిహారాలన్నింటినీ పాటించి కన్యారాశి వారు ఈ మాసంలో అద్భుతమైన విజయాల్ని, ఆర్థికాభివృద్ధిని, చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.